హలో, నేను మీ doctor Mallesh Gampa, consultant neuro physician, City Neuro Super Speciality Hospital, Mancherial. ఎప్పుడైనా మీ చుట్టూ ఉన్న ప్రపంచం తిరిగిపోతున్నట్టు అనిపించిందా? బెడ్ పై నుంచి లేచి నిలబడ్డానికే కష్టంగా అనిపించిందా? లేదా నడుస్తుంటే పడిపోతున్నా అని అనిపించిందా? లేదా చక్కర వస్తున్నట్టు ఏమన్నా అనిపిస్తుందా? తల తిరగడం లేదా తల తిప్పడం సాధారణంగా మనలో చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. దీన్నే వర్టిగో అని అంటూ ఉంటారు. వర్టిగో అనేది ఒక వ్యాధి కాదు, వర్టిగో అనేది ఒక లక్షణం. ఇది ఎందుకు జరుగుతుంది? దీనికి చాలా కారణాలు ఉంటాయి. మెదడు నుంచి మొదలుకొని చెవి నరం వరకు, అలాగే స్పైనల్ కార్డ్ ఇష్యూస్, అలాగే నరాలకు సంబంధించిన సమస్య, ఇలా చాలా కారణాల్లో జనాలు వర్టిగోని ఫేస్ చేస్తూ ఉంటారు. అందులో సాధారణమైన కారణం బీపీపీవి అంటుంటాం. ఇది బినైన్ కండిషన్. సడన్గా తలలో తల తిప్పడం లేదా ఒక డైరెక్షన్ని చేంజ్ చేయడం వల్ల ఇది ఫేస్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా కొంతమంది సర్వైకల్ స్పాండిలోసిస్ పేషెంట్స్లో కూడా మెడ ఎముకలు వీక్ అయిపోవడం వల్ల కూడా వీళ్ళల్లో కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. కాలికి సంబంధించిన నరాలు బలహీన అవ్వడంలో కూడా గిడ్డినెస్ సమస్యలను సాధారణంగా ఫేస్ చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైనా ఈ తల తిరగడం లేదా తిప్పడం లాంటి సమస్య సడన్గా స్టార్ట్ అయ్యి దానితో పాటుగా వేరే ఏదైనా న్యూరలాజికల్ ఇబ్బంది లేదా ఒక చెయ్యి వీక్ అవ్వడం, కాలు వీక్ అవ్వడం, వాంతులు రావడం ఇలాంటిది ఏది జరుగుతున్నా మెదడులో జరిగే చాలా పెద్ద కారణాలు లే క్లాట్ రావడం కానీ బ్లీడ్ రావడం కానీ ఇలాంటివి మనం రూల్ అవుట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా తల తిరుగుతున్నప్పుడు నిర్లక్ష్యం వహించకండి, వెంటనే డాక్టర్ని సంప్రదించండి.